హాయ్ అండి. ఈ వీక్ బిగ్ బాస్ అయితే ఒక షాకింగే ఇచ్చాడని చెప్పాలి. ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు డబుల్ ఎలిమినేషన్ అవుతుందని చెప్పేసి, కానీ డబుల్ ఎలిమినేషన్ అయ్యింది. దానికి రీజన్స్ కూడా ఒకటి ఉండవచ్చు. ఎందుకంటే అవినాష్ని టాప్ 5లో పెడదామనుకొని ఉండుంటారు. ఎందుకంటే అవినాష్ లేకపోతే మళ్ళీ కామెడీ అనేది ఉండదు, సైలెంట్గా అయిపోతుంది హౌస్ అని అనుకొని ఉండొచ్చు. అందుకని చెప్పేసి అవినాష్ని ఉండాలనే ఉద్దేశంతోనే, ఉంచాలనే ఉద్దేశంతోనే ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ పెట్టుంటారు. ఒకవేళ పెట్టలేదనుకోండి, పెట్టకపోతే ఏమవుతుందంటే మళ్ళా నెక్స్ట్ వీక్ అనేది అందరూ నామినేషన్లోకి వస్తారు, దాంట్లో అవినాష్ లిస్ట్లో ఉంటాడు. మరి మిడ్ వీకే అవినాష్ని ఎలిమినేట్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు డబల్ ఎలిమినేషన్ అనేది పెట్టారు. డబల్ ఎలిమినేషన్ పెట్టడం వల్ల ఎవరెవరు ఎలిమినేట్ అయ్యారో తెలుసుకుందామా మరి. ఫస్ట్ ఇప్పుడు వరకు ఈ సాటర్డే ఎపిసోడ్ అయితే పూర్తయిపోయిందండి. సాటర్డే ఎపిసోడ్లో ఫస్ట్ ఎవరిని ఎలిమినేట్ చేశారంటే రోహిణి గారిని. ఇది మన అందరము ఎక్స్పెక్ట్ చేసినదే. రోహిణి గారు ఇంతవరకు నామినేషన్లో రాకపోవడమే ఒక మెయిన్ కారణమైంది ఆవిడ ఎలిమినేట్ అవ్వడానికి. కానీ ఆవిడ ఆట తీరు అంతా బాగానే ఆడారు, చాలా జెన్యున్గానే ఆడారు, చాలా అంటే ఎఫర్ట్స్ అవి పెట్టారు బాగానే. ఆవిడ బాడీకి మించి ఎఫర్ట్స్ పెట్టి అనేది బాగా ఆడారు. ఆవిడ ఆడడంలో కానీ తర్వాత ఒకటే ఒకటే ఆవిడది మైనస్ ఏంటంటే కొంచెం బ్యాక్ పిచింగ్ అనేది చేశారు. తర్వాత మిగతా అంతా జెన్యున్గానే ఆడడం అది జరిగింది. కానీ ఒకటే ఆవిడ నామినేషన్లోకి వచ్చుంటే ఈరోజు ఎలిమినేట్ కాకపోయి ఉండేవాళ్ళేమో. ఎందుకంటే ఆవిడ ఆర్గ్యుమెంట్స్ కానీ నామినేషన్లో పెట్టే పాయింట్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. మరి ఈ సాటర్డే ఎపిసోడ్లో మాత్రం డైరెక్ట్గానే ఎటువంటి ఇది లేకుండా ఎలిమినేట్ చేసేసారు రోహిణి గారిని. ఇది 100% షూర్. నెక్స్ట్ సెకండ్ ఎలిమినేషన్ ఎవరు అయ్యారు అంటే ఓజీ క్లాన్ నుంచే అయ్యారు. ఎవరు? ప్రేరణ, విష్ణుప్రియ. ముందు ప్రేరణ ప్రేరణ అని అంటూ ఉన్నారు, కానీ ప్రేరణ అయితే కాదండి, విష్ణుప్రియ 90% దాకా ఎలిమినేట్ అయిపోయారు. అది చెప్తుంది. ఏమైనా మార్పులు చేర్పులు చేయవచ్చేమో కానీ విష్ణుప్రియ, ఎందుకంటే లిస్ట్లో ఉన్నారు. అసలు మనం విష్ణుప్రియ ఎలిమినేట్ అయిపోతుందని కూడా మనం అనుకున్నాము. అందుకని చెప్పేసి మెయిన్ ఆవిడ ఇన్ని రోజులు సర్వైవ్ అవ్వడమే అంటే సహజంగా ఇప్పుడు ఈ 1 వీక్, ఈ వీక్ అయితే ఆవిడ ఆట అది బాగుంది, మాట పాయింట్స్ పెట్టే విధానము బాగున్నది. ముందంతా అంతగా లేదు ఆవిడ ఆట కానీ ఏమైనా సరేను. ఇదే విధంగా ముందు నుంచి ఆడి ఉంటే ఆవిడ టాప్ 5లో డెఫినెట్గా ఉండేవాళ్ళు. ఏమీ చేయకపోయినా ఇంతవరకు ఉన్నారంటే గ్రేటే కదా. మరి మీరేమనుకుంటున్నారు విష్ణుప్రియ ఎలిమినేట్ అవ్వడానికి కరెక్టా కాదా అని చెప్పేసి నాకు కామెంట్ అయితే చేయండి. మరి మీరు టాప్ 1 అంటే విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేరు కూడా మెన్షన్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. దాన్ని బట్టి మనకు తెలుస్తుంది విన్నర్ ఎవరు అవుతారు అని చెప్పేసి. ఇదైతే అప్డేట్ అండి. సెకండ్ ఎలిమినేషన్ అయితే విష్ణుప్రియ 90%. ఏవైనా మార్పులు చేర్పులు జరిగితే మళ్ళీ నేను వీడియో అయితే పెడతాను. Please like, share and subscribe. Bye.